అది మూసీది అంటే సమస్య వేరు. మూసీది ఎందుకంటే నల్గొండ జిల్లాలోను రంగారెడ్డి జిల్లాలోను అది మూసి ప్రచారం చేస్తే మంచిదని. ఎందుకంటే మూసి ఇటు సైడు అటు సైడు పంటలు పెట్టుకుంటున్నారు, తాగునీటి సమస్యలు ఉన్నాయి, ఈ కలుషితం అవుతున్నది. అది ప్రచారం చేస్తేనే మంచిదనేది అక్కడ ఉంది. ఈ ఇక్కడ వచ్చేసరికి ఓల్డ్ సిటీ వచ్చేసరికి కొంచెం ఏదో బయట నుంచి వచ్చి పనులు ఉపాధి కోసం వచ్చిన వాళ్ళు చేసి కొంత వెడల్పు చేయాల్సి వచ్చినప్పుడు కొంత ఇది కోల్పోవాల్సింది వస్తుంది, వసతి కోల్పోవాల్సింది. అటువంటి వాళ్ళని రీహాబిలిటేట్ చేసి చేస్తే అక్కడ కూడా ఏం రియాక్షన్ రాదు, లేకపోతే చెడ్డ పేరు వస్తుంది ఆ ప్రాంతంలో అయినా కానీ. ఇంకా పాలసీల గురించి రాష్ట్రం అంతా మొత్తం తీసుకున్నప్పుడు జనరల్గా పరిపాలన మీద ప్రజలకు అసంతృప్తి ఉంటుంది. ఏ ఎవరున్నా కానీ, అది BRS ఉన్నా, BJP ఉన్నా, Congress పార్టీ ఉన్నా, వైఎస్ఆర్సీపీ ఉన్నా, ఎవరున్నా కొంత అసంతృప్తి అనేది ఉంటుంది. ప్రభుత్వంలో ఉన్న వాళ్ళు కొంత అసంతృప్తి రాకుండా చూసుకుంటున్నారు, జాగ్రత్త పడాలా. ఈ స్కీములు ఇక్కడ కూడా అనం ప్రకటించినారు, అన్నీ ఇంప్లిమెంట్ చేసినాం అంటున్నారు, కానీ పూర్తిగా అది పూర్తి స్థాయిలో ఇంప్లిమెంటేషన్ కావటం లేదు. దానివల్ల ఇంకా మాకేం రాలేదే రాలేదే అనింది. Runamafi ఉంది, రెండు లక్షలు చేసినాము, పద్దెనిమిది వేల మందికి చేసినాము అంటున్నారు. అందరికీ రాలేదు కదా, కొన్ని గైడ్ లైన్స్ లోపాల వలన కొందరు వాళ్ళు వెనక్కి పే చేయాలా, నా నాలుగు లక్షలు తీసుకుంటారు, మిగతా రెండు లక్షలు పే చేస్తేనే కదా రుణం రెండు లక్షలకు Runamafi అయ్యేది. అట్లా కొన్ని గైడ్ లైన్స్ వల్ల కొంత వాళ్ళు పెట్టిన గైడ్ లైన్స్లకి రైతులు రాకపోవటం వల్ల చాలామందికి రాలేదు. డబ్బు కూడా లిమిటెడ్గా ఇచ్చినారు కాబట్టి బడ్జెట్ దానివల్ల కూడా పద్దెనిమిది వేల మందికే పోయినాయి. ఇంకా కొందరు ఉండారని కదా రైతులు Runamafi కూడా. ఈ హామీలు ఇచ్చినారు, ఇచ్చినాక అమలు జరిగితే చెడ్డ పేరే వస్తుంది ఎవరికైనా కానీ.